Hi friends, welcome to my channel. ఈరోజు మీకు అందరూ చాలా ఇష్టంగా తినే బాద్షాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసం వీళ్ళు మైదా, కొద్దిగా సాల్టు, అలాగే డాల్డాని కరగబెట్టి మళ్ళీ చల్లారిన తర్వాత ఈ త్రీ ప్రోడక్ట్స్ని కలిపి ఒక పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ పిండి వచ్చేసి చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఈ పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఈ ఉండల్ని ఇలా చేతుల మధ్యలో రౌండ్గా తిప్పుతూ రౌండ్ షేప్ వచ్చిన తర్వాత ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఫ్రంట్ బ్యాక్ ఒక చిన్న హోల్ లాగా పెట్టుకుని ఈ బాద్షా షేప్ అనేది వచ్చే విధంగా ఈ మైదా కంటెంట్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఎంత మనకు ఎంత మైదా అయితే ఉంటుందో అంతా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఫస్ట్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనం ఒక కప్పు మైదా అయితే టూ కప్స్ షుగర్ అనేది తీసుకోవాలి. అలా ఒక క్వాంటిటీలో ఈ మైదా ఎంతైతే తీసుకున్నారో దానికి రెండు రెట్లు ఎక్కువగా షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ షుగర్ తీసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు ఈ షుగర్ సిరప్ని బాయిల్ చేసుకోవాలి. అంటే ఒక పాకం అంటారు కదా, కొంచెం దగ్గర పడేంత వరకు ఇది బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా దింపి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత రెండు నిమ్మ చెక్కలు తీసుకొని దాని యొక్క రసాన్ని ఈ పాకంలో పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత ఈ పాకం మొత్తాన్ని చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఇందులో నిమ్మ గింజలు ఉంటే గిన తీసేసుకోవాలి. ఈ విధంగా పాకాన్ని ఫస్ట్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ నిమ్మరసం ఎందుకు వేస్తారు అంటే ఈ పాకం అనేది గడ్డ కట్టకుండా ఉండడం కోసం చల్లారిన తర్వాత ఈ నిమ్మరసంలో ఈ నిమ్మరసం అనేది యూస్ చేస్తారు పాకంలో. ఇప్పుడు ఈ పాకం మొత్తాన్ని ఇలా ఒక బాండిల్లో సపరేట్గా పోసుకుంటున్నారు. ఎందుకంటే ఈ బాద్షాలు వేడి వేడివి అనేటివి తీసి ఆ పాకంలో వేస్తే స్వీట్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది. దానికోసం ఇలా పక్క పక్కనే పెట్టుకున్నారు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న మైదా కంటెంట్ మొత్తం కూడా బాద్షాలన్నీ మైదాతో ప్రిపేర్ పూర్తిగా చేసుకోవాలి. ఈ బాద్షాలు అనేటివి చిన్న ఫ్లేమ్ మీద ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒకసారి యూస్ చేసిన తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో గిన డీప్ ఫ్రైకి వేస్తే బాద్షాలు అనేటివి లోపల ఉడకకుండా పచ్చిగా ఉండిపోతాయి. అలా కాకుండా ఒకసారి డీప్ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆపేసి ఆ ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి మంట పెట్టి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. దానికోసమని ఫస్ట్ స్టార్టింగే దీంట్లో లో ఫ్లేమ్ పెట్టి ఈ బాద్షాలు అనేటివి ఇందులో వేయాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మొత్తం ఈ మైదా కంటెంట్ని తీసుకొని వచ్చి ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ డీప్ ఫ్రై చేసేటప్పుడు మొత్తం కూడా ఒకేసారి వేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇవి వేసిన వెంటనే కలబెట్టకూడదు. గరిటె తీసుకొని కాసేపు ఆగాక అవే ఉడికి పైకి వస్తాయి. పైకి వచ్చిన తర్వాత గరిటెతో కలబెట్టచ్చు, కానీ ముందు మాత్రం కలబెట్టకూడదు. ఆ గరిటె ఉన్నా అందులో అలాగే వదిలేయాలి. ఈ విధంగా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. పూర్తిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇవి పైకి వచ్చిన తర్వాత ఇలా గరిటెతో కలబెట్టుకొని రివర్స్ చేసుకుని మంచి కలర్ వచ్చే విధంగా ఈ బాద్షాలు అనేటివి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ బాద్షాలను తీసుకుని పక్కనే ఉన్న షుగర్ సిరప్లోకి మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఈ షుగర్ సిరప్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఉంచవచ్చు, కానీ ఎక్కువ స్వీట్ ఉండాలి అనుకుంటే అంతసేపు ఉంచుకోవచ్చు. లేదంటే వేసిన తర్వాత ట్వంటీ మినిట్స్లోగా వీటిని బయటికి తీసి ఇలా పక్కన వేసుకోవచ్చు. ఇలా బయటికి వేసిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ వీటిని కొంచెం డ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే షుగర్ సిరప్ అనేది కొంచెం దగ్గర పడే విధంగా డ్రై అయ్యేలా ఇలా వేసుకోవాలి. ఈ విధంగా ఈ బాద్షాలు అనేటివి ప్రిపేర్ చేసుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video friends.